ఆల్రెడీ దెబ్బతిన్నావు, మళ్ళీ ఇంకో దెబ్బలకు వెళ్తున్నావు అని ఒక విషయం తెలిసింది, వాస్తవమా కాదా?
అవును. ఆహా! లేదు.
ఇప్పుడు ఇంకో ఆల్రెడీ ఒక ఇష్యూ అయింది, సో కాల్డ్ దాంట్లోకే బయటకు వచ్చినావు.
బయటకొచ్చిన.
లైఫ్ మీద నాకు ఆల్రెడీ ప్రీవియస్ ఇంటర్వ్యూలో చెప్పినావు అన్న, లైఫ్ మీద ఫోకస్ అన్న అన్నావు.
అవును.
మళ్ళీ అబ్బాయిలతో తిరుగుతుంది, ఒక అబ్బాయితో రిలేషన్లో ఉంది.
ఆహా! రాంగ్ అది. ఎవ్వరితో రిలేషన్ లేదు. ఏ రిలేషన్‌లోకి ముందుకెళ్ళట్ల. ఏ లవరు లేడు. ప్రెజెంట్ అయితే రెండు ఫోన్లు ఇక్కడే ఉన్నాయి చూసుకోండి. ఏం లేదు.
ఓకే, ఎవరన్నా నీ ఎంబడి పడుతున్నారా?
ప్రశాంతంగా హ్యాపీ. పడుతున్నా నేను పట్టించుకోవట్లేదు.
ప్రపోజల్స్ వస్తున్నాయి, ఏమని చెప్తున్నారు?
వస్తున్నాయి కానీ పట్టించుకోవట్లేదు.
పూలలో పెట్టి చదువుకుంటా
ఇంకా తెలిసిందే కదా బ్రో! అన్నీ అలాగే చెప్తారు. నువ్వంటే ఇష్టం, నేను మ్యా ఇయన్నీ. నాకు దేని మీద ఇంట్రెస్ట్ లేదు.
ఏమనిపిస్తుంది వాళ్ళు చెప్పేటప్పుడు? నన్ను వాడుకోవడానికి ట్రై చేస్తారు అనిపిస్తుందా?
ఎందుకంటే పడొచ్చాను కాబట్టి తెలుసు కాబట్టి ముందే మైండ్‌లో వచ్చేద్ది. ఏ ఈడు వాడుకోవడానికే, ఈ ఇప్పుడు వరకే చెప్తాడు మనకు అవసరమా? ఇది కాదు మన లైఫ్.
అంటే జెన్యూన్ ఎవరన్నా చూసుకుంటే వాళ్ళని పెళ్లి చేసుకుందాము, వాళ్ళతో తిరుగుదామని ఫిక్స్ అయినా?
అహా! లేదు. పాపే ఇంకా.
పాప ఏం చదువుతుంది పాప?
Second class.
Super.
ఇంకా పాప మీదే మొత్తం. ఇంకా ఏ లవ్వు ఏం లేదు. ఇక మ్యారేజ్ మీద కూడా అంత ఇంట్రెస్ట్ లేదు. ఏదన్నా ఒక పాపనో, బాబునో బయట అనాథ దత్తత తీసుకొని పాపకే.
ఆల్రెడీ పాప ఉందిగా, బాబుని తీసుకో ఇక.
బాబనేముంది ఆ పాపకు తోడు ఎవరైతే వాళ్ళు దొరికితే ఒకళ్ళనైతే దత్తత తీసుకుంటా.
ఓకే ఓకే ఆల్రెడీ ప్రీవియస్ ఒకటి పోయింది కదా, మళ్ళీ మాట్లాడిరా వాళ్ళు? కట్ అయిపోయిందా? మర్చిపోయిన వాళ్ళని?
మర్చిపోవడం అంత ఈజీ కాదు కాబట్టి బాధ అనేది అలాగే ఉండిద్ది. తలుచుకుంటా, ఏడుస్తా, బాధపడతా. అంతే.
ఓకే ఓకే ఇంట్లోకి ఎవరు తీసుకొచ్చిర్రు నిన్ను?
మర్చిపోలేం కదా! అంత తేలిగ్గా మర్చిపోలేం కదా!
అది అందుకే నేను ఎక్కువ గుర్తు చేయలేదని స్కిప్ చేసేసినాను, నువ్వు ఏడుస్తావని. నాకు ఏడిపోయడం ఇష్టం లేదు, ఆ ఇంటర్వ్యూలో కూడా ఏడ్చినావు.
అది తనకు తెలుసు ప్రసాద్. ఆ వ్యక్తి కూడా.
ఈయన కలిపింది మీ ఇద్దరిని.
ఇప్పటికి ఇప్పటికి ఈ క్షణం కూడా మర్చిపోలేక ప్రతిరోజు ఏడుస్తూనే ఉన్నా.
నేనేం కలపలేదు నాయన. మేము ఒక రోజు రాయలసీమ ఈవెంట్కి వెళ్ళాం, ప్రొద్దుటూరు. ఆయన ఏంటంటే డ్రమ్స్ కొడతాడనమాట, డ్రమ్మరు. అప్పుడు వాళ్ళిద్దరికి పరిచయం అయింది. నాకే తెలియదు ఈ అమ్మాయి చెన్నై వెళ్ళిపోయిందంటే నేను షాక్ అయినా. తర్వాత చెప్పింది ఇట్లా వెళ్ళాను ఇలా జరిగింది.
అమ్మాయి ఆ విషయం ఎత్తగానే ఎమోషనల్ అయిపోతుంది, నేను తీయొద్దనుకున్నా.
నాకు తెలీదు అది లవ్ is blind అంటారు కదా, అట్లా అయిపోయింది వాళ్ళకి బ్లైండ్.
ఓకే సత్య, ఇంత అనుభవంతో చెప్తావు కదా సత్య, నీ లైఫ్లో నీకేమైనా లవ్ స్టోరీలు ఉన్నాయా సత్య?
నాకేం లవ్ లేవు, కొవ్వులు లేవు, ఇంట్రెస్ట్ లేదు నాకు లవ్ మీద.
ఎందుకు అట్లా?
ఎంతసేపు ఇండస్ట్రీ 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 అని వచ్చేసాను.
ఇంట్రెస్ట్. సత్య, ఒకటి కొన్ని వాస్తవాలు మాట్లాడుకుందాం మనం. సత్య ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోబోతున్నాడనే చిన్న రూమర్స్ ఉన్నాయి, వాస్తవమా?
అది ఎలా అంటే చెప్తాను. మేమిద్దరము ఇందులో తీసుకొచ్చింది సత్యనే నన్ను. తీసుకొచ్చిన తర్వాత మేము వీడియోలు అవి చేసుకుంటాం కాబట్టి ఫన్నీ ఫన్నీగా సరదాగా తీసుకున్న వీడియోలు అవన్నీ. ఆ వీడియోలు ఏం కాస్త వైరల్ అయ్యి వీళ్ళిద్దరు మ్యారేజ్ చేసుకుంటారన్నది బయట టాక్ వచ్చింది అంతే. వేరేం కాదు. ఒక ఫ్రెండ్స్‌లా ఉంటాం అంతే.
ఓకే సత్య, లైఫ్లో పెళ్లి చేసుకోబోతున్నావు సత్య?
లేదండి, నాకు ఇంట్రెస్ట్ లేదు,
రీజన్?
ఇష్టం లేదు ఇంకంతే.
సత్య నేనేమంటున్నా, ఇష్టం లేదు అంటే నువ్వేం గరీబోని కాదు. పెళ్లి చేసుకుంటే పెళ్ళని సాధనేమో అని అంటే నీకు అపార్ట్మెంట్లు ఉన్నాయి, ఫుల్ పైసలు, డబ్బులు అయిపోగానే వైజాగ్ పోతావు, మళ్ళీ ఆ సంచులు వేసుకొని వస్తావు, అవన్నీ అయిపోగానే మళ్ళీ పోతావు. నీకు మంచి వెల్ సెటిల్, అదృష్టవంతునివి.
సంచులు వేసుకొని తిరుగుతున్నానంటే మా వాళ్ళ కోసమే. అది కూడా నేను చెప్తా లాస్ట్లో ఛాన్స్ ఇస్తే.
చెప్పు చెప్పు సత్య.
నేను సంచులు బ్యాగ్ వేసుకొని తిరుగుతున్నా అంటున్నారు. ఆ బ్యాగ్ వేసుకొని ఎందుకు తిరుగుతున్నాను ఆఫీసులకి? మా వాళ్ళకి అవకాశాలు రావాలని. మా నా టీంలో చాలా మంది ఉన్నారు. ఫస్ట్ చెప్తాను, కుర్చీ తాత తీసుకోండి. ఆయనది మహేష్ బాబు సినిమాలో కుర్చీ మడతపెట్టి డైలాగు పెట్టారు. దాని కర్త కర్మ క్రియ అని నేనే నేనే తమన్ గారి దగ్గర తీసుకెళ్ళినా.
సూపర్.
ఫస్ట్ది ఉప్పల్ వాళ్ళు తెలుసు, షాక్ అయ్యారా షాక్ అయ్యారా అంటాడు. అది ఓన్లీ సోషల్ మీడియా వరకు పరిమితమైంది. ఇప్పుడు అది ఈ రోజు మీరు బిగ్ స్క్రీన్ మీద కూడా చూడొచ్చు, అది బకాసుర్ రెస్టారెంట్ అనే మూవీలో, అది కూడా నేనే.
ఓకే, కానీ కానీ ఒక ఒక
అలాగే టిక్ టాక్ దుర్గారావు నకిలీస్ గొలుసు అనేది వాళ్ళు కూడా బిగ్ స్క్రీన్ మీదకి వెళ్ళింది ఆ డైలాగు, దానికి దాని వెనుకున్నది నేనే. అలాగే ఇన్స్టా బంగారం అంటారు, మొక్కకు నీళ్ళు పోసి అంటది, ఆ డైలాగ్ కూడా ఇప్పుడు బిగ్ స్క్రీన్ మీద వచ్చింది, దానికి కూడా కారకుడు నేనే.
ఓకే
అలాగే ఆవేశిస్తారు, అమ్మ అన్నం పెట్టింది అంటాడు, అది కూడా. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా.
ఓకే,
ఒక ఒక ఆ రోజుల్లో చూసుకుంటే ఒక బంజారీస్ ప్రశాంత్ సినిమాల్లో పెట్టినాను, అగ్గిపెట్టి మచ్చని పెట్టినాను, కత్తెర పాపను పెట్టినాను, మీరు కనుక్కోండి. అలాగే మల్లెమాల్లో మల్లెమాల వాళ్ళకి నాకు కాంటాక్ట్స్ ఉంటాయి, జబర్దస్త్ వాళ్ళకి.
లేదా ఎవరన్నా అవసరం అయితే నీకే ఫోన్ చేస్తారా అని తెలుసు నాకు.
మా టీంలో ఎవరు కావాలన్నా నేను అడుగుతాను కూడా, పెట్టిస్తాను చాలా మంది.
ఓకే, ఇంకొకటి
దేవసేన అని మీకు కూడా ఒక ఆర్టిస్ట్ తెలుసు, దేవసేన, తనని కూడా నేను పంపించాను ఈ మధ్య రీసెంట్గా.
తెలుసు. ఓకే ఓకే సత్య,
అలాగే మన లాఫింగ్ సార్ ఉన్నాడు, హాయ్ ఫ్రెండ్స్ బాయ్ ఫ్రెండ్స్ హనుమాన్లో పెట్టించిన.
అందరినీ పెడతాను. నన్నెందుకు పెట్టవు?
ఓకే నేనేమంటున్నా, ఉప్పల్ బాలుని, ఉప్పల్ బాలు ఫేమస్ ఉన్నాడు కాబట్టి నువ్వు ఒక అవార్డు ఫంక్షన్లకు వచ్చి ఎట్లా ఫేమస్ అయ్యారు ఇదన్నీ తీసుకొని ఉప్పల్ బాలుని ఫ్రెండ్ చేసుకొని ఉప్పల్ బాల్తో తిరిగితే నేను కూడా ఫేమస్ అయితే నాకు కూడా అవకాశాలు వస్తాయని వచ్చినావా, లేదంటే ఉప్పల్ బాలు మంచోడు కాబట్టి ఆయనతో ఫ్రెండ్షిప్ చేయాలని వచ్చినావా?
ఉప్పల్ బాలు కంటే ముందు నాకు గాడ్ ఫాదర్స్ చంద్రమోహన్ గారు, రమాప్రభ గారు.
ఆహా, ఆ జోనర్ వేరు, ఈ జోనర్ వేరు.
అంత పెద్ద పెద్ద స్టార్స్తో నాకు పరిచయం ఉన్న తర్వాత ఈ సోషల్ మీడియా వాళ్ళ ద్వారా నేను ఎలా ఫేమస్ అవుతానని మీరు అనుకుంటున్నారు? First question. నాకు అప్పటికే ఉప్పల్ బాలు సోషల్ మీడియాలో రాకముందే నా సినిమాలు షూటింగ్లు అయిపోయినాయి, రిలీజ్లు కూడా అయిపోయినాయి. కాకపోతే ఆయనకున్నంత ఫేమ్ నాకు లేకపోవచ్చు, కానీ నాకున్నది నాకుంది. మీడియా రికగ్నైజేషన్ అప్పటికే నాకు ఉంది. రాకేష్ మాస్టర్ లాంటి వాళ్ళు నా ఇల్లు వెతుక్కుంటూ వచ్చారు, నాకు ప్రొడ్యూసర్ కావాలి, నేను షో చేస్తున్న ఆర్టిస్టులు కావాలని. అప్పటికే ఉప్పల్ బాలుకి నాకు ఒక మహా అయితే ఒక నెల రెండు నెలలు పరిచయం. అసలు ఉప్పల్ బాలుకి నాకు ఎలా పరిచయం అయిందంటే, అఫ్కోర్స్ ఉప్పల్ బాలు అప్పటికే సోషల్ మీడియాలో స్టార్, నిలదొక్కుంటున్నాడు కొద్దిలో గొప్ప.
ఓకే,
సంతోషం అవార్డు ఫంక్షన్కి వచ్చిండు. అప్పుడు ఆ అవార్డు ఫంక్షన్ నేను విలేజ్ సింగర్ బేబీ అని ఆ మధ్య ఫేమస్ అయింది.
అవును
చిరంజీవి గారు ఇంటికి పిలిచి ఆమెకు సన్మానం చేసి లక్ష రూపాయలు ఇచ్చారు.
అవును
విలేజ్ సింగర్ బేబీ అక్కని నేను తీసుకొచ్చిన ఆ ఫంక్షన్, బేబీ అక్కని.
బేబక్క.
అప్పుడు బాలు పక్కనే కూర్చున్నాడు, మా పక్కనే. అప్పుడు బాలు ఏంటంటే చిన్న చిన్న యూట్యూబ్ ఛానల్లో ఇంటర్వ్యూస్ అవి ఇస్తుండేవాడు. ఇంకా మరి బాలు ఇలా నేను కూడాను ఇలాగా ఈవెంట్స్కి వాటికి వీటికి తీసుకెళ్తుంటాను, ఆర్టిస్టులు, మీ నెంబర్ నాకు ఇవ్వండి, వైజాగ్లో ఏమైనా ఈవెంట్ ఉంటే నేను చెప్తాను అన్నాను. నేనే తీసుకున్నాను నెంబరు. బాలు అయితే నన్ను అడగలేదు. బాలు అప్పుడు చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు, అందరూ ఏదేదో ఆయన కోసం కొంచెం మాట్లాడుతున్నారు, బ్యాక్ బైటింగ్ అట్లా చేస్తున్నారు అప్పట్లో.
బ్యాడ్గా మాట్లాడుతున్నారు.
It was all about almost two thousand seventeen.
Okay okay
అందరూ బ్యాక్ బైటింగ్ చేస్తే నేను అన్నాను, బాలు ఏమైనా ఈవెంట్స్ ఉంటే చెప్తాను అన్నాను. అప్పటికే నాకు రాకేష్ మాస్టర్ గారితో పరిచయం.
సూపర్.
అయితే అప్పుడు ఫస్ట్ బా బాలు నేను తీసుకెళ్ళింది అక్కడ మాకు ఏంటది భీమిలి.
Bheemili.
భీమిలిలోన ఉగాది పండుగ చాలా గ్రాండ్గా చెప్తారనమాట, చేస్తారు. ఒక ఒక నూకాలమ్మ తల్లి ఫెస్టివల్ని బాగా చేస్తారు. అప్పుడు ఫస్ట్ స్టార్టింగ్ రాకేష్ మాస్టర్ని అలాగే ఉప్పల్ బాలుని తీసుకెళ్ళాను.
ఓకే
నేను కూడా ఉన్నాను ఆ ఈవెంట్లో. మేమందరం ఇంకా సింగింగ్ డ్యాన్సింగ్ అంతా చేసాం. ఆ విధంగా పరిచయం అయింది. సుమన్ టీవీలో స్టార్టింగ్లో అయితే బాలుకి నేను ఇంటర్వ్యూ చెయ్యనని ఒక యాంకర్ పేరు కూడా చెప్పేస్తాను.
okay
నేను రోషన్ అడిగితే నేను చెయ్యను అన్నాడు. అప్పుడు ఎందుకు నువ్వు చేయవు, నేను ఇదే సుమన్ టీవీలో పెట్టిస్తానని చెప్పి ఒక మంజుష, ఒక నిరుపమ వాళ్ళందరితో నేను ఇంటర్వ్యూ చేయించాను. అలాగే పెద్ద పెద్ద ఛానల్ అన్నింటిలోకి నేను తీసుకెళ్ళాను.
సూపర్.
అలాగే అన్నింటిలో నీకు తెలుసు కదా, సినిమాల్లో కూడా ఫస్ట్ బాలుని పెట్టించింది నేనే. ఫస్ట్ టైం ఆయన బిగ్ స్క్రీన్ మీద కనబడ్డాడంటే అది సినిమా పేరు కాలీఫ్లవర్. కాలీఫ్లవర్లో మంచి రోల్, ఒక ఒక పక్క పోషాన్ని కృష్ణమూర్తి గారు, ఒక పక్క సంపూర్ణేష్ బాబు, మధ్యలో ఈయన మోడల్గా, బాంబే మోడల్గా.
చూసిన చూసిన నేను అది చూసిన చూసిన ఇదంతా పక్కన పెడితే ఉషాకు నీకున్న సంబంధం ఏంటి?
మా ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్. ఒకసారి మేము నేను స్వాతి నాయుడుతో పబ్కి వెళ్ళాను, అక్కడ పరిచయం అయింది.
పబ్బులు ఏం చేస్తావు సత్యాను?
ఎక్కడ
సు- మీ ఇంటికాడే మనం, నేను సురేష్ బాలు మీ ఇంటికి ఒకసారి వచ్చాము. ఏదో ఎక్కడికో వెళ్దామని వస్తే ఆ మీ ఇంటి దగ్గరే పరిచయము. పబ్బులు అంటావేంటి, వీళ్ళ ఇంటికాడ నుంచే పబ్బుకి వెళ్ళాము.
సర్లే, ఎక్కడో నాకు అంత ఐడియా లేదు, చాలా సంవత్సరాలు అయింది కదా. ఎక్కడ
పబ్బులు అంటే ఏ పబ్కి వెళ్తావు సత్యాను? లేడీస్ పబ్బా, బాయ్స్?
లేడీస్ పబ్బే.
ఈయన రానిస్తారు అందులోకి?
ఆ, మేము అందులోకి వెళ్ళాము, వెళ్ళాం.
బాయ్స్ రానియరుగా లేడీస్ పబ్లకి.
నేను బాలు సత్యాన్న అందరం వెళ్ళాం. వాళ్ళు వెళ్ళారు.
లేడీస్ లేడీస్ నైట్స్ నన్ను ఎలా రాణిస్తారు? ఆమె చెప్పడం అట్లా ఉంది, మీరు వినడం. లేడీస్ నైట్ నన్ను రాణిస్తారా?
లేడీస్ బాయ్స్ అందరూ వచ్చారు ఆ పబ్బుకి, అందరం కలిసి వెళ్ళాము.
అది కామన్ పబ్.
కా- ఆ, అందరం వెళ్ళొచ్చు.
కామన్ పబ్బా?
స్వాతి నాయుడు కూడా నాకు చాలా బెస్ట్ ఫ్రెండ్ అండి. ఆమె ఒక పోర్న్ స్టార్, ఆంధ్ర సన్నీ లియోన్ అంటారు. ఆమె నాకు బెస్ట్ ఫ్రెండ్. ఆమె ఏంటంటే ఏంటి సత్య అలా ఎలా పరిచయం అంటే అక్కడే పరిచయం, అక్కడే అక్కడే పరిచయం.
నేను ఏం అడుగుతున్నా సత్య, నువ్వు ఏం చెప్తున్నా అది పక్కన పెట్టు. నేను ఆమె గురించి అడగలే, ఈమె గురించి అడిగినా. ఆ నేను ఏమంటున్నా, ఈమె గురించి నీకు నచ్చే మంచి విషయాలు ఏంటి, ఈమె గురించి నీకు నచ్చంది ఏంటి?
మంచి విషయాలు అంటే ఒక మగాడి చేతిలో మోసపోయింది. ఈమెది వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్, మా ఆంధ్రానే. సో ఆంధ్ర అంటే నాకు కొంచెం ఎఫెక్షన్ ఉంటుంది. సో ఏటో ఉప్పల్ బాలుకి నాకు ఫ్రెండ్షిప్ అయిపోయింది బాగా. ఆయన తెలంగాణ మహబూబ్ నగర్. సో అది కూడా మాట్లాడుకోవాలి ఓపెన్గా. అయితే ఈమె ఇంకా మీ టీంలో నన్ను కూడా పెట్టుకోండి అన్న అనింది. ఈమె అందగత్తే, నాకు ఎందుకని తీసుకు అందం చూసి తీసుకున్నా.